కోరుకున్న జీవితమే కానీ అర్థం లేని జీవితంగా మారింది. తనని నేను రాణిలాగా చూసుకున్నాను. బహుశా అలా చూసుకోవడం కూడా నా తప్పేనేమో. తనని భార్యగా చూసుకొని ఉంటే బాగుండు, తను నన్ను భర్తగా చూసుకునేదేమో. నేను రాణిలా చూశాను, తను నన్ను తన అవసరాలకు ఉపయోగపడే పనివాడిలా చూసింది. తన పైన ఎక్కువగా ప్రేమను చూపించాను, తన మనసులో ఎక్కువగా చులకనైపోయాను. తను ఆనందంగా ఉండాలనే తపన పడ్డాను, చివరికి నా ఆనందాన్నే మర్చిపోయాను. నేను కోపంలో కూడా తన మీద ప్రేమనే చూపించాను, కానీ తను తన ప్రేమలో కూడా నా మీద మోసమే చూపించింది. అతి సర్వత్ర వర్జయేత్ అంటే ఏమిటో అనుకున్నా, కానీ అతిగా ప్రేమించి అతి దారుణంగా మోసపోతే కానీ అర్థం కాలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.